ఏ పోరాటం చేస్తామో చెప్పే క్యాలెండర్ కావాలి. నేను మిమ్మల్ని కోరేది దయచేసి ఆటో డ్రైవర్లకు హామీలు ఇచ్చిండ్రు. ఏం చెప్పిండ్రు? ఆటో వాళ్ళని కాపాడుకుంటాం, కడుపులో పెట్టుకుంటాం అన్నారు. ఇవాళ ఎక్కడ దానిలో అక్కడ దాన్ని ఇవాళ మొత్తం ఓఆర్ఆర్ అవతల అనే తంతే ఓఆర్ఆర్ అవతల వాడాలన్నట, ఓఆర్ఆర్ లోపల ఉండద్దట, ఇక మీరు బతకద్దట. వంద మంది చచ్చినా సరే ముఖ్యమంత్రి ఇష్టం ఉన్నట్టు నడవాలన్నట తప్ప ఆటోలకు బతుకు తెరువు లేకుండా చేస్తాడు. పన్నెండు వేల రూపాయలు ఇస్తా అన్నాడు, బోర్డు అన్నాడు, ఇంకేందో అన్నాడు, ఇంకేందో అన్నాడు. ఇప్పటివరకు ఏది గతి లేదు. నేను మా రాంబాబు అన్నతో రిక్వెస్ట్ చేసేది, మా బీఆర్టీయు రూప్ సింగ్ గారితో మిగతా మిత్రులతో రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, దయచేసి మే ఫస్ట్ లోపల పదిహేను రోజులకు ఒక ప్రోగ్రాం తీసుకోండి. పదిహేను రోజులకు ఒక ప్రోగ్రాం, ఆటో డ్రైవర్లు ఒక ప్రోగ్రాం, రెండోది gig workers, gig workers platform workers అంటారు. అంటే ఏంటిది అంటే ఏంటిదంటే ఇప్పుడు మీరు ఇళ్ళలో కూర్చొని స్విగ్గీ బటన్ వత్తంగానే స్విగ్గీలో ఇవాళ మీ పిల్లలకి ఎరికే ఒక బటన్ వత్తంగానే ఏ కూర కావాలంటే ఆ కూర వస్తుంది. జెప్టో అని కొట్టంగానే వాళ్ళు ఇంటికి వాడు తెచ్చి మీరు కూరగాయలు అంటే కూరగాయలు, మీరు ఏం మర్చిపోతే కాదు వెంటనే తెచ్చిస్తాను. జొమాటో ఇంకేమేం పాడనే వస్తుంది నాకు తెలియదు, నా ఫోన్లో లేవు, మా పిల్లలకి ఎరికే. అగో అదేదో ఉన్నాయట, ఒక డన్జో గింజో ఏమి ఉన్నాయట. అందులో ఒకరిద్దరు లేరు, నేను చెప్పే చిన్న ముచ్చట కాదు. అందులో ఎంతమంది ఉంటారు ఎరికే అసలు పిల్లలు చదువుకున్న వాళ్ళు? నాలుగున్నర లక్షల మంది ఉన్నారు, ఒక్కడు కాదు ఇద్దరు కాదు. నేను రిక్వెస్ట్ చేస్తున్నా రాంబాబు అన్నను, మా నగేష్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఇదే తెలంగాణ భవన్లో, ఎందుకంటే నాకు యాదుకుంది ఎలక్షన్ల ముందు నేను వీళ్ళతో కూర్చున్నా, ఈసారి అధికారంలోకి రాగానే చేద్దాం తమ్మి, వెల్ఫేర్ బోర్డు మనమే పెడదాం గిగ్ వర్కర్స్కు ప్లాట్ఫామ్ వర్కర్స్కి అని నేను చెప్పిన. వాళ్ళు ఏం చేశారు, కాంగ్రెస్ వాళ్ళు మనం చూసి కాపీ కొట్టి రాహుల్ గాంధీని తీసుకొచ్చి ఆయనను కూర్చోబెట్టి, ఆయన చుట్టూ వీళ్ళని కూర్చోబెట్టి, ఏ మేము వస్తూనే ఉన్నాం రాగానే తెల్లారే చేస్తామన్నారు. మరి ఇప్పుడు వన్ ఇయర్ అయిపోయా, రాహుల్ గాంధీ లేడు, ఇందిరాగాంధీ లేడు, సోనియా గాంధీ లేడు, ఎవడు పత్తలేడు. అందుకే నేను అనేది ఆ రాహుల్ గాంధీ గారికి యాద్ చేయాలంటే మనమే ముంగట పడాలి, మనమే గిగ్ వర్కర్స్ను ఇదే భవన్లో మొదలు మీటింగ్ పెట్టాలి. మే ఫస్ట్ లోపల మే ఫస్ట్ లోపల బడ్జెట్ పెట్టేది ఉంటుంది ఫిబ్రవరి మార్చిలో. ఫిబ్రవరి మార్చిలో బడ్జెట్లో పెట్టాలి, ఆటోదైనా గిగ్ వర్కర్స్దైనా ఇద్దరి అంశం కూడా బడ్జెట్లో పెట్టాలి. లేకపోతే కౌన్సిల్లో మధుసూదనాచారి గారి నాయకత్వంలో, శాసనసభలో కేసీఆర్ గారి నాయకత్వంలో అందరం కలిసి కొట్లాడతాం మీకోసం. అట్లాగే బడ్జెట్లో పెట్టడమే కాదు, మే ఫస్ట్ కార్మిక దినోత్సవం వరకు ఖచ్చితంగా అమలు కూడా జరగాలి, మీకు న్యాయం జరగాలి, దానికి తగ్గ విధంగా కార్యాచరణ రూపొందించాలి. నేను మీతో కోరేది ఏంటంటే రెండే తీసుకుందాం, ఎక్కదొక్క తీసుకుంటే కూడా ఇమ్మీడియట్గా పని కాదు. ఆటో డ్రైవర్లకు తీసుకుందాం, ఆటో సంక్షేమ బోర్డు, ఎందుకంటే వాళ్ళు ఆరేడు లక్షల మంది ఉన్నారు, వాళ్ళు ఒక ఆరేడు లక్షల మంది ఉన్నారు. అదేవిధంగా గిగ్ వర్కర్స్ కూడా వాళ్ళు నాలుగైదు లక్షల మంది ఉన్నారు. ఈ రెండు అంశాలు మే ఫస్ట్ లోపల తీసుకుందాం. ఫిబ్రవరిలో ఏం చేయాలి, మార్చిలో ఏం చేయాలి, ఏప్రిల్లో ఏం చేయాలి మీరు ఆలోచన చేయండి. సీనన్నను, చారన్నను, మిగతా కార్మిక విభాగాల నాయకులను నేను కోరేది ఒకటే, ఆటో వాళ్ళ సమస్య నాకేంది, నేను హమాలి యూనియన్ నాయకుని అంటే కుదరదు. ఒక కాకికి కష్టం వస్తే పది కాకులు ఎట్లా వాళ్తాయో మీరు కూడా అట్లా వాలాలి.
మీది కాకియే, వాళ్ళది కాకియే, మీరు మీరు ఒకటే. అంటే ఆ కాకి వేరు, ఈ కాకి వేరు. నేను చెప్పేది అంటే నేనేమంటున్నా అంటే ఒక కాకి ఒక కాకి బాధపడి కింద పడితే అన్ని కాకులు ఉరికొస్తాయి, వేల కాకులు ఉరికొచ్చి కావు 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 అని లొల్లి పెట్టి ఊరంతా చూసేటట్టు చేస్తాయి. ఒక గట్లనే ఒక కార్మికుడికి కష్టం వస్తే మిగతా వాళ్ళు ఎన్నైనా కావచ్చు, ఏ బోర్డు కావచ్చు, ఏ సంఘం కావచ్చు, అందరం పోవాలి. అందరం తలుక్కుంటేనే తెలంగాణ ఉద్యమం అయింది. సింగరేణి కార్మికులు ఒక్కరు అనుకుంటే ఐదు దక్షిణాది రాష్ట్రాలకు కరెంటు కట్ అయ్యే పరిస్థితి వచ్చింది. ఒక గట్లుంటుంది, మనం గట్టిగా అనుకుంటే, గట్టిగా తగులుకుంటే ముమ్మాటికి లాభం జరుగుతుంది. అందుకే మీతో ప్రార్థన, ఈ రెండు సబ్జెక్టులు తీసుకుందాం, కార్మిక దినోత్సవం లోపల అమలు చేయాలని పెడదాం. మీరు జిల్లాల వారీగా తీసుకుంటా అంటే జిల్లాల వారీగా ప్రోగ్రాం తీసుకుందాం. దాంతోపాటు రాంబాబు గారితో, రూప్ సింగ్ గారితో నా ప్రార్థన, ముప్పై మూడు జిల్లాలలో ఇవాళ అందరికంటే ఉధృతంగా మన విద్యార్థి విభాగం కంటే కూడా ఉధృతంగా ముందుకుండాల్సింది మీరు, ఎందుకంటే అందరికంటే ఎక్కువ దెబ్బ తగులుతుంది మీకు. కాబట్టి ముప్పై మూడు జిల్లాల్లో ఎక్కడెక్కడైతే ఖాళీలు ఉన్నాయో కొత్త కమిటీలు వేసుకుంటానంటే వేసుకోండి, లేదా ఎక్కడన్నా చిన్న చిన్న గ్యాప్స్ ఉంటాయంటే పూడ్చుకోండి. కొత్త వాళ్ళను, గట్టిగా ఉన్న వాళ్ళను, కొట్లాడే పోరాట పటిమ ఉన్న వాళ్ళను, అంటే కేసులు పెట్టిండు పీసులు పెట్టిండు అంటే భయపెట్టేళ్ళు అయితే వద్దు, భయపెట్టేళ్ళు ఇంట్లో ఉండుర్రి. కొట్లాడేటోళ్ళు, రేవంత్ రెడ్డికి సుక్కలు చూపెట్టేటోళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు రావాలి, ముంగట నిలబడాలి. కేసులకు భయపడద్దు. కేసులకు భయపడితే మనమేం నాయకులు నాకు అర్థం కాదు. ఇంకొకటి చెప్తున్నా, ఎవరి మీద ఎక్కువ కేసులు అయితే వాళ్ళు పెద్ద నాయకులు అవుతారు, ముందే చెప్తున్నా నేను. ఎవరెవరి మీద ఎక్కువ కేసులు అయితే వాళ్ళు పెద్ద పెద్ద నాయకులు అవుతారు. కాబట్టి ఎన్ని ఎక్కువ కేసులు అయితే అంత మంచిది అనుకోవాలి, అర్థమైందా? కాబట్టి అట్లాంటి వాళ్ళు ముందుకు రాండ్రి. పోయింది అధికారం మాత్రమే, పోరాట పటిమ కాదు. తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతున్నాయో, చార్ సౌ బీస్ హామీలు యాద్ చేద్దాం, గుర్తు చేద్దాం, ఎంబడబడదాం. ఈ నాలుగేండ్లు ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి చుక్కలు చూపెట్టే బాధ్యత మా కార్మిక విభాగం తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ, మీకు ఎప్పుడు ఏ అవసరమున్నా ఎప్పుడు ఏ అవసరమున్నా మన పార్టీ లీగల్ సెల్ ఉన్నది, పార్టీ నాయకత్వం మొత్తం మీకు అండగా ఉంటుంది. మీకు తెలంగాణ భవన్, ఇది తెలంగాణ భవన్ కాదు ఇవాళ, ఇది తెలంగాణ జనతా గారేజ్. ఇది ఇక్కడ మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు. తెలియజేస్తూ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కార్మికుల ఐక్యత.